Thank you pastor గారు. మరి మనము శిలువపై యేసుక్రీస్తు పలికిన మాటలు మనం ధ్యానిస్తున్నాము. మరి నాలుగు మాటలు ఇంతవరకు మనం ధ్యానించుకున్నాము, రోజు ఒక వాక్యం చొప్పున. ఈ రోజున ఐదవ మాటగా మనము వాక్యం ధ్యానం చేసుకున్నాము. ఐదవ మాట మనము యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం అండి. యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఎనిమిదవ వచనము నేను చదువుతున్నాను. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాననెను. ఇరవై తొమ్మిది కూడా చదువు. చిరకతో నిండియున్న ఒక పాత్ర అక్కడ పెట్టియుండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకను తగిలించి పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. సో చదవబడిన వాక్యం నిమిత్తమై మరి ఆత్మదేవుని సహాయం నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడైన దేవ, జీవం గల మా తండ్రి, మరి ఒక నూతన దినంలో మా అందరినీ కూడా మీరు సజీవ లెక్కలో చేర్చినందుకు మీకు వందనములు ప్రభా. ఉదయకాలంలో చిన్న మందగా మేము నీ సన్నిధికి వచ్చి ఉండగా నైనా జీవం గల నీ మాటలు నైనా మీరు మాతో మాట్లాడినప్పుడు ప్రభా మేము వినాలని ఆశతో నీ సన్నిధికి వచ్చినాము. ఆత్మ దేవుడుగా తండ్రి నన్ను మా అందరినీ కూడా ప్రభా మీరు ప్రతిష్ఠించుకునమని యేసయ్యా, మీ ఆత్మతో మీ సత్యంతో నైనా ప్రభా పరిశుద్ధాత్మతో దేవా మా అందరినీ కూడా నింపమని దేవా, మీరు మాట్లాడినప్పుడు వినగలిగే చెవులను గ్రహించే మనస్సును మాకు మా అందరికీ కూడా దయచేయమని, నీ వాక్యానుసారంగా మా జీవితాల్లో ప్రభా మేము అన్వయించుకుని మా జీవితాలను మార్చుకోవడానికి నీ కృపను మాకు దయచేయమని, ఈ సమయం అంతా కూడా ప్రభా నీకు మహిమకరంగా మాకు క్షేమకరంగా ఉండులాగున నీ కృపను మాతో మా అందరితో ఉంచమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున ప్రార్థించుచున్నాను మా తండ్రి, ఆమేన్. సో మనం చదవబడిన వాక్యం చూసిన యెడల, అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను అనెను. సో మరి మనం ఇక్కడ వాక్యం చూసిన యెడల సమస్తము మరి సమా అప్పటికి సమాప్తమైనది. సో మరి ఏమి సమాప్తమైనది అనగా మరి నాలుగు వాక్యములు మరి ఆయన సిల్వలో పలికినప్పుడు ఇతరుల గురించి మాట్లాడినట్టుగా మనము చూస్తాం అన్నమాట. ఇతరుల గురించి అనగా మరి వారిని క్షమించమని, వారికి ఆయనని హింసించే వారిని, మిమ్మును హింసించే వారిని క్షమించమని మరి దివ్య వాక్కులు నాలుగు వాక్యములు మనం ధ్యానించి ఉన్నాము. మరి నేను తప్పిగొనుచున్నానని మనము ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్నాము. సో మరి ఆయన మరి ఆయన సర్వశక్తిమంతుడు, భూమిని ఆకాశమును సమస్తమును సృష్టికర్త అయిన ఆ దేవదేవునికి మరి దాహము, మరి ఎందుకు దాహము అని మనం ఆలోచన చేయొచ్చు కదా. మరి ఇశ్రాయేలు ప్రజలను మరి దాస్యము నుండి ఐగుప్తు దేశం నుండి కనాను ప్రయాణంలో మరి అరణ్యంలో మరి బండ నుండి మరి వారి అంత జనాంగానికి మరి నీళ్లు ఇచ్చిన ఆ దైవ కుమారునికి మరి ఏ విధంగా మరి దాహం అంది మనకి ఆలోచన రావచ్చు కదా. మరి ఆది కాండంలో మనము చూసిన యెడల హాగరు మరి సారమ్మతోటి మరి తను బయలుదేరి మరి వెళ్తున్నప్పుడు అరణ్యంలో మరి వారు తెచ్చుకున్న నీరు అయిపోయిన తర్వాత మరి ఇష్మాయేలు దప్పికతో మరి ప్రాణము సొమ్మసిల్లునంతగా మరి ఆ కుమారుని మరణమును తాను చూడలేక తను దూరంగా వెళ్ళి మరి ఉన్నప్పుడు మరి దేవదూత కనపడి, ఇదిగో ఆ చిన్న కుమారుని ప్రార్థన వినపడింది, నీటి ఊటను మరి చూపించి వారికి దప్పిక తీర్చిన ఆ దేవదేవునికి దాహం ఉన్నట్టుగా మరి మనకు ఆలోచన కూడా మనము చేస్తున్నాము. మరి అదే కూడా కాకుండా మరి నీటి ఊటలను ఆయన మరి మనకి కూడా మరి మన జీవితాల్లో కూడా మరి మనము దాహంగా ఉన్నప్పుడు వాక్యం అనే దాహంలో మరి ఆత్మీయతలో మనం ఉన్నప్పుడు కూడా మరి ఆయన మరి ఆత్మీయ దాహము కలిగినట్టుగా కూడా మనము రెండో వైపు కూడా మరి మనం చూడొచ్చు. మరి నోవాహు కాలంలో మరి కొండలు మునిగిపోనంతగా వర్షాన్ని కురిపించిన ఆ దేవదేవునికి దాహము ఎందుకని మనం ఆలోచన చేయవచ్చు కదా. మరి ఆ విధంగా మరి ఆయన సిలువలో పలికిన ఆ మాట మన మనకి అనేక ప్రశ్నలు మన హృదయాల్లో మనం చూస్తుంటాము. మరి ఏలియా దినంలో కూడా మరి మూడున్నర సంవత్సరములు వర్షము కురియలేదు. మరి సర్వ సృష్టి అంతా కూడా ఆయన స్వాధీనంలో ఉన్నది. అయినప్పటికీ కూడా మరి క్రీస్తు ప్రభువారు మరి ఆ సిలువలో దప్పికొన్నట్టుగా మనము చూస్తున్నాము. అయితే మరి ఇందుకు అనుగుణంగా మరి ప్రవచనములు నెరవేరునట్లుగా మరి లేఖనములు నెరవేరునట్లుగా నేను దప్పికొనుచున్నానని ఒక మాటను మనం చదువుకున్న వాక్య భాగంలో మనము చూస్తున్నాము. సో కాబట్టి ఆయన క్రీస్తు ప్రభు వారు పుట్టుక కానీ మరి ఆయన శ్రమలు కానీ కూడా సమస్తము కూడా లేఖనములు నెరవేరునట్లుగానే జరిగినట్టుగా మనం చూస్తున్నామండి. ముందుగా ఒక వాక్యం చదువుకుందాము. అపోస్తుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనంలో నేను చదువుతున్నాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరు ఏడు. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. మరి వాక్య భాగం మనం ఇంకొకటి కూడా మనం చూసుకుందామండి. మరి కీర్తనకారుడు మరి లేఖనములు చూసినట్లయితే లేఖనం నెరవేరునట్లుగా మరి ప్రవచన వాక్యాన్ని కూడా చూసుకుందాము. కీర్తనలు అరవై తొమ్మిది ఇరవై ఒకటి వచ్చాయి వచనము. వారు చేదు నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. మరి కీర్తనకారుడు వెయ్యి సంవత్సరములకు ముందుగా క్రీస్తు ప్రభు వారి శ్రమలకు వెయ్యి సంవత్సరముల ముందుగా మరి ఈ యొక్క లేఖన వాక్యములు మరి ప్రవచన వాక్యములు మరి ఇక్కడ వ్రాయబడినట్టుగా మనము చూస్తున్నాము కదా. వారు చేదు చిరకను ఆయనకి ఇచ్చినట్టుగా చూస్తున్నాము. ఆ రోజుల్లో మరి సిలువ శ్రమలో ఉన్న వారికి చేదు చిరకను ఇవ్వడము ఆనవాయితీగా చూడవచ్చు. ఎందుకనగా మరి ఆ శ్రమలో ఉన్న వారికి ఒక చేదును ఇస్తే అది ఒక మరి అంటే కొంచెం మత్తుగా కొంచెం ఉపశమనం కలుగుతుందని అది ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. కానీ మరి ఆయన అయితే మరి అది తీసుకున్నట్టుగా మరి కొన్ని సువార్తలలో తీసుకోలేదని చెప్తారు. ఏది ఏమైనప్పటికీ మరి ఆ లేఖనము నెరవేరున్నట్లుగా మరి ఈ విధంగా మరి శిలువ శ్రమలు ఆయన అనుభవించినట్టుగా మనం చూస్తున్నాం. మరి దాని ద్వారా చూస్తే ఆయన మరి తనకు తాను రిక్తునిగా చేసుకున్నారు కదా. ఆయన ఒక హండ్రెడ్ పర్సెంట్ మానవునిగాను మరి హండ్రెడ్ పర్సెంట్ దైవ కుమారునిగా మనము ఆయనను చూడొచ్చు. ఒకే మనిషిలో మరి మరి మానవుని స్వభావమును దేవుని స్వభావం, కానీ ఆయన దేవుని స్వభావమును పక్కన పెట్టి మానవునిగా ఈ శ్రమలను అనుభవించినట్టుగా మనము చూస్తున్నాము. ఆయన శ్రమ కానీ మరి ఆయన శిలువలో పలికిన మాటలు కానీ మరి మూడున్నర సంవత్సరములు ఆయన చేసిన పరిచర్య కానీ మరి ఆయన పుట్టుక నుంచి కూడా మరి ఆయన చనిపోయే వరకు సమస్తము కూడా ప్రతీది కూడా ఒక్క పొల్లు కూడా పోకుండా లేఖనములో మరి బైబిల్ గ్రంథంలో రాసినట్టుగా దాని ప్రకారమే జరిగినట్టుగా మనము చూస్తున్నాం. అవును కదా. మరి జీవన వాక్యము, జీవ వాక్యములో ఆయన అంటారు కదా, మరి లేఖనములు నెరవేరున్న వరకు కూడా ఇందులో ఒక సున్నైనను పొల్లైనను తప్పిపోదని వ్రాయబడినట్టుగా సత్యమైన ఆయన వాక్యమని మనము గ్రహించవచ్చు. మరి ఆయన మరి దప్పిక కొని ఉన్నాడు అనగా మరి ఆయన దప్పిక ఏమిటి? సో లేఖనం నెరవేరినట్టుగా సమస్తము కూడా ఆయన మరి ఆయన జీవితంలో జరుగుతున్నట్టుగా మనం చూస్తాము. దైవ కుమారుడు తండ్రి యొక్క చిత్తము నెరవేర్చు నిమిత్తమై ఆయన శ్రమలు అనుభవించినట్టుగా కూడా మరి మనం చూస్తాము. మరి ఆ ముందు రాజు ఆయన మరి గెత్సెమనే తోటలో మరి ప్రార్థన చేస్తున్నప్పుడు మరి ఆయన చెమట రక్త బిందువులుగా మారినట్టుగా కూడా మనం చూస్తాం. ఎంతో వేదన, మరి ఆ యొక్క సిలువ శ్రమ ఎంతో భయంకరమైనది, ఎంతో వేదనాన్ని కూడా ఆయన తెలుసుకున్నప్పటికీ కూడా ఎంతో వేదనతో ఆయన ప్రార్థన చేసిన తర్వాత మరి అప్పటి నుండి మరి సైనికులు కానీ మరి వారు వచ్చి మరి ఆయనని పట్టుకెళ్ళడము, మరి సంకెళ్ళు వేసి రాత్రంతా కూడా మరి ఆయనని మరి తిప్పినట్టుగా అటు ఇటు మరి కైపా దగ్గరికి, పిలాతు దగ్గరికి, మరి హేరోదు దగ్గరికి, న్యాయస్థానం దగ్గరికి ఇటు అటు తిప్పుతూనే ఉన్నారు రాత్రంతా. మరి ఉదయమున మరి ఆయన గొల్గోతా సిలువ ఒక సిలువ వేయబడు ఆ స్థలం నాకు ఎక్కువ వరకు కూడా మరి అంతటి సిలువను ఆయన మోస్తూ మరి వెళ్తున్నప్పుడు మరి మానవుని రూపంలో ఉన్న ఆయనకి మరి దప్పిక ఉండొచ్చు, అలసట ఉండొచ్చు అని మనము కూడా చూడవచ్చు కదా. ఆయన మరి సిలువను మోస్తూ వెళ్తున్నప్పుడు మరి ఒకసారి మరి కొంచెంగా మరి పక్కకు తప్పినట్టుగా మూర్చిల్లినట్టుగా చూసినప్పుడు మరి కురేనీయుడైన సీమోను మరి ఆ సిలువను మరి మోసినట్టుగా కూడా మనం చూస్తాం. నిజంగా కదా, మానవుగా ఆయన మరి మానవుగా ఉన్నప్పుడు మరి మనుషుల వలె మరి ఆకలి కొనినడం చూస్తాము, మనుషునికి కలిగిన అలసటను కూడా పొందినట్టుగా మనం చూస్తాం. దైవ కుమారుడు కానీ మానవ స్వరూపంలో మానవుని పోలికలో మరి ఆ శ్రమలు అనుభవించినట్టుగా మనము చూస్తున్నాము. మరి ఒకసారి ఆయన శిష్యులతో కలిసి మరి చిన్న దోణిలో ఉన్నప్పుడు ఆయన అలసట నుండి మరి నిద్రించుతున్నప్పుడు పెద్ద తుఫాను సముద్రం మీదకి రాక మరి ఆ శిష్యులు భయంతో, ప్రభువా మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా అని అనినప్పుడు మరి ఆయన లేచి ఆ సముద్రమును తుఫానును మరి గద్దించినప్పుడు వెంటనే నిమ్మలమైనప్పుడు వారు ఎంతగానో ఆశ్చర్యపడి ఉన్నారు కదా. మరి ఈయన ఎవరు కదా, మరి సృష్టి కూడా మరి ఈయనకి మరి మరి ఆయన మాటకు ఆయన గద్దింపునకు లోబడుచున్నదని చూసినట్టుగా మనం చూడవచ్చు. మరి దేవుడు మరి దైవ కుమారునిగా మరి ఆయన మరి అనేకులను కూడా మరి చనిపోయిన వారిని లేపినట్టుగా కూడా మనం చూస్తాము. మానవ రూపంలో మరి ఆయన మనము పొందిన శ్రమలు, ఆకలి దప్పికొనుట, మరి ఆ శిలువ శ్రమలను భరించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. అయితే మరి లేఖను నెరవేర్పుగా మరి మనం చూసినడలా మొదటి కొరింథీయులు పదిహేను మూడు నాలుగులో కూడా మరి మనం చూస్తాం కదా. ఆ లేఖనముల ప్రకారము శిలువ శ్రమలు పొంది మరి మరణం నుండి మూడవ దినం లేచినట్టుగా చూస్తాం. దైవ కుమారుడు మరి ఆయన మరణం నొంది ఆయన సమాధి చేయబడినప్పుడు మరి దైవ కుమారుడు కాబట్టి సమాధిలో మరి ఆయనకి స్థానము లేదు కదా. మరి మరి ఈ రోజుల్లో మనం చూసినడలా మరి ఎంతెంతో గొప్ప గొప్ప వారు కానీ ప్రముఖులు కానీ ఎవరు చనిపోయినప్పటికీ కూడా సమాధి చేయబడి సమాధులు మూయబడి ఉంటది. కానీ దైవ కుమారుడు మానవ రీతిగా ఆయన చనిపోయినప్పుడు మరి సమాధిలో ఆయనకి చోటు లేదని కేవలం ఆయన ఒక సమాధి ఒకటి తెరబడి ఉన్నట్టుగా మరి మనం చూస్తున్నాము. మరి లేఖనాలు మరి చూసినట్లయితే మరి కీర్తనల్లో ఇరవై రెండు, తర్వాత కీర్తనల్లో మరి అనేక అధ్యాయాల్లో లేఖనం ఇరవై రెండు దాంట్లో ఆయన పొంది ఉన్న శ్రమలు, ఆయన పలికిన మాటలు, మరి నిన్న డాక్టర్ సిస్టర్ గారు మనకి చెప్పినట్టుగా అనేకములు మరి ముందుగానే ఇవంతా ప్రక్రియ జరగక ముందుగానే మరి వాక్య భాగంలో లేఖనములు నెరవేరునట్లు ప్రవచించినట్టుగా మనం చూస్తున్నాము. మరి యెషయా గ్రంథం యాభై మూడు ఒకసారి చదువుకుందామండి. మరి సిలువ శ్రమలు ఇంకా మనకి ముందుగా గుర్తొచ్చింది. మరి యెషయా యాభై మూడు, మరి అంత చదవడానికి సమయం ఉండదు, కొన్ని వచనాలు మాకు నేను చదువుతున్నాండి. యాభై మూడు, యెషయా యాభై మూడు నాలుగు నుంచి చదువు. నిశ్చయంగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. ఆయనను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనం అతనిని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగొట్టబడెను. మన సమానార్థమైన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రె పిల్లయు, బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనంగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు. అన్యా అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనిపోబడెను. అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను కదా. సో ఇవన్నీ మనం చూసినడలా మరి మన అతిక్రమముల నిమిత్తమై, మన పాపముల నిమిత్తమై ఆయన భరించినట్టుగా మరి ముందుగానే యెషయా ప్రవక్త ద్వారా సమస్తము మరి చిగురు పుట్టును అనగా మరి ఆయన మరి పుట్టినప్పుడు ఆయన పుట్టుక కూడా మరి ముందుగానే ప్రవచించినట్టుగా మనం చూస్తాం. మరి ఆయన రాజాతి రాజు కాబట్టి మరి ఆ రోజు ఆ టైంలో మరి జ్ఞానులు మరి మేము మరి దా దావీదు రాజుగా పుట్టిన వాడు ఎక్కడ ఉన్నాడు, ఆయనని మేము పూజింపవచ్చితుమని చెప్పినట్టుగా మనం చూస్తాం. నిజంగా దైవ కుమారుడుగా, దేవునిగా, రాజుగా ఆయన పూజార్హుడు, మరి స్తుతులకు పాత్రుడుగా మనం చూస్తున్నాము. మానవునిగా శ్రమలు అనుభవించి మానవునిగా మరి ఎన్నో మరి ఘోరమైన సిలువను తండ్రి చిత్తము నెరవేర్పుకై ఆయన భరించినట్టుగా మనం చూస్తాము. మరి ఆది కాండంలో మనం చూసినడలా మరి మొదటి ఆదాము తన అవిధేయత వలన మరి లోకంలో పాపము మరి ప్రవేశించినట్టుగా మరణమునకు పాత్రులమైన మనము మరి దేవునితో ఎంతో చక్కని సహవాసము కలిగిన ఆదాము ఒక అవిధేయత వలన మరి ఆ యొక్క సహవాసము, దేవుని సహవాసమును మనము ఆయన సన్నిధిని మనము కోల్పోయి ఉండగా మరి క్రీస్తు ప్రభు వారు మరి కడమరి కడవరి మరి చివరిగా ఆదాముగా మరి ఆయన మరి దేవునితో మనకి కూడా మరి ఒక ఆ ఒక ఐక్యతను మరి మనకి ఆయన మధ్యవర్తిగా వచ్చి మరి మరణము నుండి మరి మనల్ని తప్పించు నిమిత్తమై క్రీస్తు ప్రభు వారు ఒక నీతిమంతుని రక్తము ద్వారానే మరి ఈ యొక్క పాపమునకు పరిష్కారమని మరి మనకు విమోచన క్రయధనంగా యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినట్టుగా మనం చూస్తాం. మరి మనము మనను రక్షించుటనే ఆయన దాహము, మనను ఆత్మీయ జీవితములో నడిపించుటయే ఆయన దాహముగా మరి మనం చూస్తున్నాము. మరి అదే విధంగా మరి మనం చూసిన యెడల యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో మరి ఆయన జీవజలపు ఊటగా మరి మనము ఇక్కడ చూస్తున్నాము. మరి సమరయ స్త్రీ యొక్క స్టోరీ మనందరికీ కూడా తెలుసు కదా. మరి అందులోని మొదటి రెండు మూడు వచనాలు నేను చదువుతానండి. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఐదు ఆరు నుంచి చదువుతున్నాను. యాకోబు తన కుమారుడైన యోసేపుకిచ్చిన భూమి దగ్గరనున్న సమరయలోని సుకారను ఒక ఊరికి వచ్చెను. అక్కడ యాకోబు బావి ఉండెను కనుక యేసు ప్రయాణము వలన అలసియున్న రీతినై ఆ బావి యొద్ద కూర్చుండెను. చూడండి, మరి మానవునిగా కూడా ఆయన అలసినట్టుగా మనము ఇక్కడ చిత్రీకరించబడినట్టుగా మరి మనము చూస్తున్నాము. మరి మానవునిగా వచ్చినాడు కానీ ఆయన దప్పిక ఏమనగా మరి అక్కడ ఆ సమరయ స్త్రీని మరి ఆమె నీళ్లు చేరుకున్నటకు మధ్యాహ్నము కాలమున ఆమె వస్తుందని మరి ఆయన ఎరిగి ఉండి అక్కడ తన దప్పిక తీర్చు నిమిత్తమే మరి ఆయన అలసి ఉండగా ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. మరి ఆయనతో వచ్చినప్పుడు మరి మరి నాకు నీరు కావాలని అడిగినప్పుడు మరి ఆ స్త్రీ కూడా అంటుంది కదా, అవన్నీ వచనాలు చదవడానికి మనకి టైం లేదు కాబట్టి జస్ట్ సమరైజ్ చేస్తున్నానండి. అయితే మరి యూదుడవైన నీవు సమరయులతో సాంగత్యం చేయరు కదా, నీవు నాకు దాహం ఇవ్వమని అడుగుతున్నావని వాడు అడిగినప్పుడు ఆయన అంటాడు కదా, మరి నీతో మాట్లాడువాడు ఎవరో నీవు ఎరిగి ఉంటే ఆ మాట అనవు, నేనిచ్చు నీరు నువ్వు తాగితే ఎన్నటికి నువ్వు దాహము నొందవు. అంటే జీవ జలము నేను ఇస్తాను, నీకెన్నటి దాహం ఉండనంటే ఆ స్త్రీ అంటారు కదా, అయ్యా ఇంత దూరము నేను వచ్చి నీరు చేదుకొని కొండున్నట్లు ఆ జీవ జలాన్ని నాకేయమని ఆమె అడిగినట్టుగా మనం చూస్తాం. అప్పుడై అప్పుడు ఆయన అంటారు కదా, నీవు వెళ్ళి నీ పెనిమిటిని తీసుకురమ్మని ఆ స్త్రీతో అనినప్పుడు మరి ఆ స్త్రీ అంటారు కదా, అయ్యా నాకు పెనిమిటి లేడు అనగానే మరి క్రీస్తు ప్రభు వారు అంటారు కదా, అవును నువ్వు నిజమే సత్యము చెప్పుచున్నావని మరి ఆమెను ప్రశంసించినట్టుగా చూస్తాము. నీకున్న ఇప్పుడు నీకు ఐదుగురు భర్తలు, ఇప్పుడు ఉన్నవాడు నీ భర్త కాదు అని ఆయన ఎప్పుడైతే చెప్తాడో మరి ఆమె హృదయము కన్నులు తెరవబడినట్టుగా మనం చూస్తాము. ఆయన ఆమె జీవితంలో జరిగినది ఆయన మరి తేట తేట చేసినప్పుడు ఆమె క్రీస్తు కదా అని తను గుర్తించినట్టుగా, ప్రవక్తగా గుర్తించినట్టుగా మనం చూస్తాము. మరి ఆ స్త్రీ ఆ కుండ అక్కడ వదిలేసి మరి ఊరిలోకి పరిగెత్తి అంటది కదా, ఇదిగో నా చేత జరిగి, నేను ఒక్క వాక్యము చదువుతానండి, అది చక్కగా ఉంది ఆ వాక్యము. మీరు వచ్చి ఇరవై ఎనిమిదవ వచనం చదువుతున్నాను. యోహాను సువార్త నాలుగు ఇరవై ఎనిమిది. ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవనియు నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా, క్రీస్తు అని గ్రహించింది ఆమె కదా. మరి ఆ ఊరి వారందరికీ కూడా ఆమె మరి రక్షణ సువార్తను అందించినట్టుగా, మరి ఆ ఊరి వారు మరి ఆ స్త్రీకి మరి దైవదేవుడు మరి వారి దాహము మరి ఆయన దాహమైనది, వారు రక్షణకి రావడమే ఆయన దాహముగా మనము మరి గమనిస్తున్నాము మరి వాక్యం ద్వారా. నిజమే కదా. మరి ఈ రోజుల్లో మరి మనం చూసినడలా మరి అధికారంలో ఉన్నవాడు ఇంకా అధికారంలోనే కొనసాగాలని ఒక దాహం ఉంటుంది. మరి ఈ లోకంలో మరి ఎంత ఆస్తి సంపద ఏది చేసినా కూడా మనకి ఎక్కడ కూడా ఒక లిమిట్ అంటూ ఉండదు. ఎంత సంపాదించినా కూడా మరి ఎంతగా మనము ప్రయాస పడుచున్నా కూడా మరి మనకు ఏ విషయంలో కూడా దా మన దాహము తీరదనమాట, మనకి తృప్తి ఉండదన్నమాట. సో మరి ఈ రోజున నీది నాది మనందరిది కూడా మరి ఏది తప్పికైందనగా మరి సిలువలో మరి క్రీస్తు ప్రభువుని సిలువలో మరి ఆయనను చూసినట్లయితే ఆయన చూపించిన ఆ ప్రేమను, ఆ సమాధానం అంతటి వేదనలో కూడా మరి తల్లి పట్ల ప్రేమను, క్షమించే మనసు, చివరి మరి చివరి గడియల్లో మరి ఆ దొంగకి కూడా మరి దేవుడు రక్షణ ఇచ్చినట్టుగా మరి మనం చూస్తున్నాం కదా. మరి ఆయనలోనే సమాధానము, ఆయనలోనే సంతోషము, ఆయనలోనే మరి విమోచన అనుకున్నట్టుగా మన దప్పికగా మనం చూడవచ్చు. మరి మత్తయి సువార్త ఐదు ఆరులో చూసినట్లయితే నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తి పరచబడతారుగా చూస్తున్నాము. ఆ తర్వాత మరి కీర్తనలు నలభై రెండు ఒకటిలో దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా ఈ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. సో ఈ విధంగా మరి మనము దాహం కలిగి ఆయన వాక్యము పట్ల ఆయన పట్ల శ్రద్ధ కలిగి వాక్యాన్ని వినివారము బోధించేవారం కాదు, కానీ వాక్యానుసారంగా మనం నడుచుకున్నట్టుగే ఆయన దప్పిక అయినట్టుగా మనం చూస్తున్నాం. మనం కూడా మరి యోహాను సువార్త పదిహేనులో చూసినట్లయితే మరి ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచిండునో నేను ఎవని యందు నిలిచిండునో వాడు బహుగా ఫలించును.
నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును. మరి ఆయన యొక్క దాహం ఏమై ఉన్నదనగా మనము ఫలించాలని, ఆయనలో మరి ఆయన తీగ కనుక మరి ఆయనలో అంటుకట్టబడి ఫలించడం ద్వారా మరి దేవదేవునికి మహిమ, మనము ఆ వాక్యానుసారంగా మనం జీవించాలనే ఆయన దాహంగా మరి మనం చూస్తున్నాము. మరి ఈ రోజు మనము చదవబడిన ఈ వాక్య భాగంలో కూడా మనం చూసినట్లయితే మరి ఈ రోజు మనం ఆది కాండము ముప్పై ఐదవ అధ్యాయం చదువుకున్నాం కదండి. మరి అందులో మరి మొదట రెండు మాటలు చదువుతాను, త్రీ ఫోర్ చదువుతున్నాను. యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్ద నున్న వారందరితో మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మును మీరు శుద్ధిపరచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి. మనము లేచి బేతేలునకు వెళ్ళుదము. నా శ్రమ దినమున నాకు ఉత్తరమిచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు తోడైయుండిన దేవునికి బలిపీఠమును అక్కడ కట్టెదనని చెప్పెను. తర్వాత మరి ఇంకో వాక్యము, ఐదో వాక్యము అని చెప్తారు కదా, వారు ప్రయాణమై పోవునప్పుడు దేవుని భయము వారి చుట్టూనున్న పట్టణముల మీద నుండెను కనుక వారు యాకోబు కుమారులను తరుమలేదు. చూడండి, మరి యాకోబు ఎంత చక్కని మాట అంటాడు కదా, మీలో ఉన్న మీ అన్య దేవతలను తీసివేయుడి, మీరు వస్త్రములను మార్చుకున్నాడు. నిజమే కదా. మరి మనలో ఉన్న అన్య అన్య దేవతలు ఏముంటి అంటగా, మరి మనం అన్య దేవతలు మనం పూజించట్లేదు కదా, ఐడిల్స్ లేవు కదా అని మనం అనుకుంటాం. కానీ మనలో ఉన్న అన్య దేవతలు మరి మన సనుగడం కావచ్చు, గునుగడం కావచ్చు, కోపం కావచ్చు, ద్వేషము కావచ్చు, క్షమింపలేని మనసు కావచ్చు, మరి అనేక విషయాల్లో మనకు ఆశలు కలిగి ఉండవచ్చు కదా. మరి దేవుని సన్నిధిలో మరి దేవుని సన్నిధిని ముందుగా మనము ఒకవేళ మనము మనకి ప్రయారిటీ ఇవ్వకుంటే అది ఒక అన్య దేవతగానే మనం గమనించవచ్చు. మరి యాకోబు చెప్తాడు కదా, మీలో ఉన్న అన్య దేవతలను మీరు తీసివేయండి. సో మనము ఈరోజు నేర్చుకున్న వాక్యం కూడా అదే, మనలో ఉన్న అన్య దేవతలను తీసివేయడం ద్వారా మరి ఆయన దప్పిక తీర్చిన వారంగా ఉంటాము. మరి మన వస్త్రములను మార్చుకునేటంటాడు. మరి మనం ఏ వస్త్రములు ధరించి ఉండాలి? మనము సమాధానం అనే వస్త్రము ధరించి ఉండాలి. మరి అన్నిటికంటే ముఖ్యమైన వాక్యము ప్రేమ కదా. మన ప్రేమ అనే ఒక వస్త్రము ధరించుకోవాలని, మన ప్రేమ అనే వస్త్రము, క్షమించే మనసు, సత్యవాక్యాన్ని అనుసరించి వాక్యం అనే అర్థంలో మన జీవితాలను మనము సరి చేసుకుంటూ ఆయనకు ఇష్టలుగా మనము జీవించడమే ఆయన దప్పిక అయినది. సో నీది నాది మన అందరి దప్పిక కూడా అదే. మరి సత్య ప్రవర్తన కలిగి వాక్యం అనే అర్థంలో మనని మనము ప్రతిరోజు కూడా మనని మనము ప్రతిష్ఠించుకొనొచ్చు. ఆత్మదేవుని సహాయంతో పరిశుద్ధాత్మతో నిండిన వారమై ఉండిన యెడల మనం మన దప్పికను తీర్చువాడు ఆ దేవదేవుడు. కాబట్టి ఆయన మనము మన హృదయానుసారంగా ఆయన సన్నిధికి వచ్చిన ఎడల ఆయన హృదయ వాంఛను తీర్చేవాడు. యాకోబు అంటాడు కదా, నా శ్రమలన్నిటిలో నుండి నన్ను తప్పించినాడు ఆయన, నేను ఆయనకి బలిపీఠము కట్టాలి. నిజంగానే కదా, మన శ్రమలు, మన ఇబ్బందులు, మన ప్రతి సమయంలో కూడా ఆయన మనకు అండగా మన కుటుంబాలను, మన ఒక సంఘాల కుటుంబాలను, మన బంధువులను, మన అందరి పట్ల ఆయన చేస్తున్న గొప్ప కార్యములకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి ఆయనలో మనం మనము జీవించి ఫలించాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. సో ఇది నీది నాది మన అందరి తప్పై ఉండులాగున దేవదేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్.